హిందువులకి భగవద్గీత, ముస్లింలకి ఖురాన్, క్రైస్తవులకి బైబిల్ ఎంత పవిత్రమైందో పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా గబ్బర్ సింగ్ ఎంత పవిత్రమైందిరా బాబు. గబ్బర్ సింగ్ ఒక చరిత్ర.
మేము ట్రెండ్ ఫాలో అవ్వము, ట్రెండ్ సెట్ చేస్తాం అని పదే పదే నిరూపించుకుంటున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు. ఇక్కడ చూడండి, నడుం లోతు నీళ్లున్నాయి థియేటర్లో. అయినా సరే గబ్బర్ సింగ్ను చూస్తూ తెగ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యాన్స్. సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో భారీ వర్షాల కారణంగా థియేటర్లోకి భారీగా వరద నీరు చేరుకుంది. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కోసం గబ్బర్ సింగ్ సినిమాను అక్కడ ప్రదర్శించారు. ఫ్యాన్స్ అయితే అక్కడ వరద నీరు ఉందనే విషయాన్ని కూడా మర్చిపోయి సరదాగా ఎంజాయ్ చేశారు. ఇప్పటి వరకు ఎన్ని రీ రిలీజ్లు జరిగినా సరే వరదలను సైతం ఎదిరించే క్రేజ్ ఒక్క గబ్బర్ సింగ్కే ఉందని ఫ్యాన్స్ ఈ వీడియోను తెగ షేర్ చేస్తున్నారు. నార్మల్గా అయితే ఇలాంటి పరిస్థితులలో థియేటర్లను బంద్ చేస్తారు. కానీ ఇక్కడ థియేటర్ రన్ చేస్తున్నారు అంటే మేబీ ఆ థియేటర్ ఓనర్ కూడా పవన్ కళ్యాణ్ ఫ్యానే అయి ఉంటాడేమోనని చెప్పేసి నెటిజన్లు కామెంట్లు కూడా చేస్తున్నారు. అంతే కదా, అక్కడుంది వన్ అండ్ ఓన్లీ గబ్బర్ సింగ్. ఇండియాలో first day A re release సినిమాకు రాని డబ్బులు గబ్బర్ సింగ్కు వచ్చాయట. సుమారు 8.5 కోట్లు వరల్డ్ వైడ్గా కలెక్ట్ చేసిందని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్. అందుకే బండ్ల గణేష్ ఈ మాట ఊరికే అనలేదు.
ఈరోజు మార్నింగ్ ఎక్కడో వాకింగ్ చేసి బయటకు వస్తుంటే, ఏందన్నా గబ్బర్ సింగ్ రిలీజు అంటున్నావు, టీవీలో వస్తుంది, టీవీలో వస్తుంది, గొడవ గొడవ ఉంది, రెండో రిలీజ్కి ఎంత క్రేజ్ అయిందా అని అడిగాడు ఒక ఆయన. నేనన్నా, హిందువులకి భగవద్గీత, ముస్లింలకి ఖురాన్, క్రైస్తవులకి బైబిల్ ఎంత పవిత్రమైందో పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా గబ్బర్ సింగ్ ఎంత పవిత్రమైందిరా బాబు. అది అప్పుడు ఆ చిరస్థాయిగా గుండెల్లో ఉండిపోయేది అని చెప్పాను.